Tollywood తలైవా యంగ్ టైగర్ Ntr కి రెండు వేల పదహారు ఎంతలా కలిసి వచ్చిందో అందరికీ తెలిసిందే. Nannaku Prematho, Janatha garage సినిమాలతో బాక్సాఫీస్ దగ్గర రికార్డులతో పాటు ప్రశంసల జల్లు కూడా సొంతం చేసుకున్నాడు Ntr. దాంతో పాటుగా రెండు వేల పదహారు స్టార్ ఆఫ్ the ఇయర్గా కూడా నిలిచాడు. కాగా ఈ ఇయర్కి సంబంధించిన అన్ని అవార్డులు Ntr కి nannaku prematho సినిమాకి గాను అందుకోవడం ఖాయమని అంతా అనుకున్నారు. కానీ ఆ తర్వాత నాగార్జున ఊపిరి సినిమాలో నటనకు గాను, రామ్ చరణ్ తేజ్ ధృవ సినిమాలో అద్భుతమైన పర్ఫార్మెన్స్కి గాను పోటీ ఇచ్చే అవకాశం ఉందని అనుకున్నారు. దాంతో రెండు వేల పదహారు బెస్ట్ యాక్టర్ అవార్డు ఖచ్చితంగా ఈ ముగ్గురిలో ఒకరికి రావడం ఖాయమనుకున్నారు అందరూ. కాగా లేటెస్ట్గా IIFA ఉత్సవం ప్రకటించిన బెస్ట్ యాక్టర్ అవార్డు రేసులో Ntr కి ఎక్కువ శాతం ఓట్స్ పోలయ్యాయని ఆ షో నిర్వాహకులు చెప్తున్నారు. మరి Ntr కి అవార్డు వస్తుందా లేదా అనేది చూడాలంటున్నారు విశ్లేషకులు. మరి మీరెవరికి వస్తుంది అనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.